Mega star chiranjeevi garu ఒక సామాన్యుడిగా వచ్చావు, సుప్రీం హీరోగా ఎదిగావు, మెగాస్టార్గా మారావు, నీ నటనతో మెప్పించావు, నీ డాన్స్తో అలరించావు, బ్లడ్ బ్యాంకును స్థాపించావు, ఎంతోమందికి రక్తాన్ని అందించావు, కష్టాల్లో అండగా నిలిచావు, సినీ కార్మికులను ఆపదలో ఆదుకున్నావు, గుప్త దానాలు ఎన్నో చేశావు. మీ అందరిలో ఒకడినని చెప్పావు, అందరి వాడిలా మెలుగుతున్నావు, ప్రతి అభిమానికి గుండె చప్పుడు అయ్యావు, తెలుగు సినీ చరిత్రలో ఓ వెలుగు వెలుగుతున్నావు. Many more happy returns of the day dear megastar chiranjeevi. Happy 69th birthday chiruu. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. For any work from home jobs, visit jogley website and jogley YouTube channel. Thank you for watching this video.